Hello, hi and నమస్తే. దొండకాయ ఫ్రై అనేది ఇలా పప్పుల పొడి వేసి ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక హాఫ్ కేజీ దొండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు వేసి దోరగా పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోండి. దీంట్లోనే ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసి చిట్పట్లాడేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఈ దొండకాయ ముక్కలు అనేది మాడిపోకుండా ఒక పది పదిహేను నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ దోరగా వేయించుకోండి. వేయించి పక్కన పెట్టుకున్న ఈ పప్పు దినుసులన్నీ చల్లారనియండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, లేదంటే మీ కారానికి తగ్గట్టుగా వేసుకొని మరీ మెత్తగా కాకుండా బరుకు బరుకుగా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పదిహేను నిమిషాల తర్వాత దొండకాయ ముక్కలు అనేది ఆల్మోస్ట్ ఇలా ఫ్రై అయ్యి ఉంటాయండి. దీంట్లో మీ రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. అలాగే మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఈ పప్పుల పొడిని రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఇందులో యాడ్ చేసుకోండి. ఒకవేళ పప్పుల పొడి మిగిలిపోయినా ఏం పర్వాలేదండి. ఈ పప్పుల పొడి అనేది ఆలు ఫ్రై, బెండకాయ ఫ్రై, అలాగే వంకాయ ఫ్రై, బీరకాయ ఫ్రై ఇలా ఏ ఫ్రైలో కన్నా వేసుకోవచ్చు. అలాగే వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని కూడా తినొచ్చండి. దీంట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి రెండు మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా దొండకాయ పప్పుల పొడి ఫ్రై అనేది రెడీ అయిపోయింది. వంట రాని వాళ్ళు కూడా చాలా సులువుగా చేసేయచ్చండి రెసిపీని. ఇది వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుని తినొచ్చు, లేదంటే రసం, సాంబార్, పప్పుచారు ఇలా దేంట్లోకైనా సైడ్ డిష్ కింద బాగుంటుందండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.